దేశంలోనే క్లీన్ సిటీగా పేరొందినటువంటి ఇండోర్, మధ్యప్రదేశ్లో ఉన్న ఇండోర్ అయితే కనుక దేశవ్యాప్తంగా క్లీన్ సిటీ అని పేరు. 2-3 సార్లు నేను కూడా వెళ్ళాను. ఆ రోడ్స్ కానీ ఇవి కానీ చాలా క్లీన్గా అయితే ఉంటాయి. ఎక్కడ బిచ్చగాళ్ళని కూడా అక్కడైతే ఉండనివ్వరు. 2-3 సార్లు అవార్డు కూడా వచ్చింది ఆ క్లీన్ సిటీ ఇండోర్కి అయితే కనుక. కాకపోతే అదే ఇండోర్లో క్లీన్ సిటీగా ఉన్నటువంటి ఇండోర్లోనే ఘోర విషాద సంఘటన ఆ మధ్యకాలంలో మొన్న మధ్య జరిగింది. మళ్ళీ ఇప్పుడు ఇంకోసారి రిపీట్ అయింది. ఏంటి అని చూస్తే, స్వచ్ఛ నగరంగా పేరొందిన ఇండోర్లో మరోసారి కలుషిత నీరు కలకలం రేపింది. కొద్ది రోజుల క్రితమే భగీరథపుర ప్రాంతంలోని తాగునీటిలో డ్రైనేజ్ నీరు కలవడంతో ఏకంగా 23 మంది మృతి చెందారు. ఆ ఘటన ఇంకా మరొక ముందు ఇప్పుడు మళ్ళీ అదే ప్రాంతంలో, ఆ మౌ అనే ప్రాంతంలో, దగ్గరగా ఉన్న మౌ అనే ప్రాంతంలో తాజాగా కలుషిత నీరు తాగి మరో 22 మంది ఆసుపత్రి పాలయ్యారంట. ఇప్పుడు అందులో 9 మంది పరిస్థితి విషమంగా ఉందని వైద్యులు అయితే వెల్లడించారు. బాధితులందరూ కూడా వామిటింగ్స్, మోషన్స్ తోటి తీవ్రమైన కడుపు నొప్పితో బాధపడుతున్నారని తెలిపారు. ఇక జిల్లా కలెక్టర్ శివం వర్మ అయితే ఆసుపత్రిలో బాధితులను పరామర్శించారు. ఘటనలో ఆరోగ్య శాఖ అప్రమత్తమైంది. ఇంటింటికి వెళ్ళి సర్వేలు అయితే చేస్తున్నాయి. అంటే యాక్చువల్గా ఆ ఏరియా వాళ్ళు ముందుగానే చెప్పారంట. గతంలో ఒకసారి ఆ భగీరథపుర ప్రాంతంలో ఇలా జరిగి 23 మంది చనిపోయారు. అప్పుడు ఏం చేశారంటే ఒక ఇద్దరు అధికారులను బాధ్యులు చేస్తూ సస్పెండ్ చేసేసారు. అంటే జనాలు గొడవ చేస్తారు కాబట్టి ఏదో ఒకటి చేయాలి కాబట్టి ఒక ఇద్దరు అధికారులను అయితే సస్పెండ్ చేసేసారు. పునః తర్వాత అన్ని జాగ్రత్తలు తీసుకోవాలి కదా. అప్పటికి ఆ ఏరియా వాసులు తాగునీరు మురికి వాసన వస్తుంది, మురికి నీటి వాసన వస్తుందని ఫిర్యాదు చేసినా కూడా అధికారులు పట్టించుకోలేదు. మొన్న మధ్యన ఘటన జరిగినప్పుడు ఇంకెంత అప్రమత్తంగా ఉండాలి, అయినా కూడా పట్టించుకోకుండా మామూలుగా వదిలేశారు. ఇంకా ఇప్పుడు చూస్తే మళ్ళీ కలుషిత నీరు తాగి 22 మంది పరిస్థితి ఇబ్బందిగా ఉంది. అందులో 9 మంది పరిస్థితి విషమంగానే ఉందని చెప్తున్నారు. సో ఇంకా ఈ ఘటన రిపీట్ కావడంతో అధికారుల పనితీరుపై బాధితులు, స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు వాటర్ ఎవరు తాగొద్దు, ఇంటింటికి వాటర్ సరఫరా చేస్తాము, ఏదైనా కూడా కాచి చల్లార్చిన తర్వాత తాగాలి, పైపుల ద్వారా వచ్చి వాటర్ తాగొద్దని అయితే కలెక్టర్ చెప్పారు. ఇంకెంత మంచి క్లీన్ సిటీ అని పేరు ఎందుకు ఇంకా ఉపయోగం ఉండదు. రోడ్లు లేకపోతే ఇవి క్లీన్గా ఉంటే ఉపయోగం ఉంది. బేసిక్ అవసరాలు లేకపోతే ప్రజలు ఎంత ఇబ్బంది పడతారనేది ఇదొక ఉదాహరణ.